సోల్స్ ఆస్ట్రో ట్రూత్ కి స్వాగతం. మన జీవితాన్ని మార్చే శక్తి బయట ఎక్కడో లేదు, మనలో మాట్లాడే మాటల్లో ఉంది. ప్రతి మాట ఒక ప్రకంపన. ప్రతి ప్రకంపన మీ ఆత్మ నుంచి బ్రహ్మాండానికి వెళ్లే శక్తి తరంగం. ఎలాంటి మాట మాట్లాడతామో అదే శక్తి తిరిగి మన వైపు వస్తుంది. శాస్త్రం చెబుతోంది, మనం మంచి మాట మాట్లాడితే మెదడులో ఎండోర్ఫిన్లు, పాజిటివ్ ఫ్రీక్వెన్సీలు ఉత్పత్తవుతాయి. అవి మన ఆలోచనలను బలమైన సిగ్నల్లా బ్రహ్మాండానికి పంపిస్తాయి. ఇది క్వాంటమ్ ఎకో. మీ మాటల ప్రతిధ్వని మీ భవిష్యత్తు రూపం. చూడండి, మీరు నా వల్ల కాదు అన్నా మీ మెదడు మార్గం మూసేస్తుంది. మీరు నేను సాధిస్తాను అన్నా ఆర్ఎస్ అనే బ్రెయిన్ గేట్ అవకాశాలను మీకు చూపించడం మొదలు పెడుతుంది. సానుకూల ఆలోచనలు కష్టపడి చేసిన పని. ఇవి కలిసినప్పుడు మాత్రమే మాటలు సిద్ధాంతం నుంచి సాధన గా మారతాయి. జీవితంలో పర్వతంలాంటి లక్ష్యాన్ని చేరాలంటే ఒంటరిగా కష్టపడి ఎక్కినప్పుడే మనం ఆ శిఖరాన్ని చేరగలం. ప్రతి ఉదయం ఆత్మతో చెప్పండి, నాకు కావాల్సినది నన్ను చేరుకుంటుంది. నేను నా లక్ష్యానికి పనిచేస్తున్నాను. నాకు విజయమే వస్తుంది. మాటలతో జాగ్రత్త, అవి ప్రార్థనలు కాదు, మీ జీవితానికి ఇచ్చే ఆజ్ఞలు. మాట ఒక మంత్రం, మీ పని ఆ మంత్రాన్ని నిజం చేస్తుంది. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ మా ఎనర్జీని పెంచుతుంది, మరింత అద్భుతమైన ఫ్యాక్ట్స్ మీకు తీసుకురావడానికి ప్రేరణ ఇస్తుంది.